గృహాన్ని పరిపాలించేటటువంటి బాధ్యత దేవుడు స్త్రీకి ఇచ్చాడు. ఈరోజు ఆ విషయం తెలుసో తెలియకనండి సమాజంలో ఒక మాట అంటారండి స్త్రీల గురించి, హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్, మా హోమ్కి ఆమె మినిస్టర్. ఆలోచించారా? మరి బైబిల్లో కూడా దేవుడు అదే బాధ్యతని ఇచ్చాడండి, హోమ్ మినిస్టర్, గృహ పరిపాలన. ఎంత గొప్ప బాధ్యత అండి అది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, మూడురాలు తన చేత్తో తన ఇల్లును ఓడబెరుక్కుంటుంది. ఒక జ్ఞానవంతురాలు ఇల్లును చక్కగా కట్టుకుంటుందంట. అంటే ఇల్లు కట్టుకోవడానికి ఏముండాలి తెలుసా? దేవుని జ్ఞానం ఉండాలి. మూడురాలు ఇంకెవరో వచ్చి తన కుటుంబాన్ని చీల్చవసరం లేదండి, తన కుటుంబాన్ని తానే చీల్చేసుకుంటుందట. కానీ ఏం చేయాలో తెలుసా? నిందించడానికి విరోధికి అవకాశం ఇవ్వకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ గృహ పరిపాలన చేసే ఆమెకి పరిపాలించేటటువంటి జ్ఞానం లేకపోతే ఆ గృహంలోకి సాతాను ప్రవేశిస్తాడు. సాతాను ఒక్కసారి ప్రవేశించాడా వాళ్ళ జీవితాల్లో అల్లకల్లోలం అయిపోతుంది. దేవుని పిల్లారా, అమ్మ ఎందుకు అరుస్తుందో తెలియదు, అమ్మ ఎందుకు ఏడుస్తుందో తెలియదు, నాన్న ఎందుకు కొడుతున్నా తెలియదు. మధ్యలో పిల్లలు బిక్కు బిక్కు అనుకుంటూ ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, ఎవరిని అడగాలో, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో పిల్లలు, ఎంతోమంది అమాయకమైన పిల్లలు ఈరోజు బిక్కు బిక్కు అనుకుంటూ ఉన్నారండి. ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పిల్లల్ని ఏమైపోతారో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్న పిల్లలు ఏమైపోవాలండి? ఎందుకన్నారు? నీ కష్టాలు ఉంటే, నీ నష్టాలు ఉంటే నువ్వు దేవుని దగ్గర రా, బైబిల్ చెంతకు రా. అనేకమైన మట్టి మాటలు నీ కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, ఎలా దారికి తెచ్చుకోవాలో దేవుడు చెప్పాడండి. ఒక స్త్రీగా నువ్వు మారితే కుటుంబం అంతా మారుతుంది. నా తండ్రి వయసు ఉన్నవారు ఉన్నారు, నా అన్న వయసు ఉన్నవారు ఉన్నారు, నా తమ్ముళ్ళ వయసు ఉన్నవారు ఉన్నారు. అందరికీ చేతులెత్తిన ప్రార్థన ఒకటేనండి. దేవుడు మీకు ఒక మాట చెప్పాడు, మీ భార్యలను ప్రేమించండి. వాళ్ళు బలహీనమైన ఘట్టమని ఆలోచన చేసి మీ భార్యలను ప్రేమించి హక్కును చేర్చుకోండి అన్నాడు దేవుడు. ఈరోజు ఎంతోమంది వాక్యం తెలియకనండి, వాక్యం తెలియక కేవలం దేవుడు చెప్పిన మాటలు తెలియక కుటుంబాలను కూలదోసుకుంటున్నారు, కాలరాసుకుంటున్నారు, విడాకుల పేరుతో విడిపోతున్నారు, చెట్టుకొకలు పుట్టకొకలు అవుతున్నారు, పిల్లలు అనాథలుగా మారిపోతున్నారు. దేవుడిచ్చిన బహుమానాలు, ప్రేమించి ఇచ్చిన బహుమానాలు అనాథలుగా మారిపోతున్నారు. దేవుని పిల్లారా ఆలోచించండి. అందుకేనండి దేవుని వాక్యం వినిపించండి. దేవుడమైన ఆత్మను రక్షించే బాధ్యత స్త్రీలకి ఉంది, పురుషులకి ఉంది. స్త్రీలకి సహకారులుగా ఉండే అధికారాన్ని దేవుడిచ్చాడు. ఆ అధికారాన్ని విడిచిపెట్టుకోకండి. కుటుంబాన్ని కాపాడుకునే అధికారాన్ని ఇచ్చాడు. ఆ అధికారాన్ని విడిచిపెట్టుకోకండి. పిల్లల్ని చక్కని రీతిలో పెంచే అధికారాన్ని ఇచ్చాడు. మాటలు నేర్పించండి పిల్లలకు కూడా. ఆలోచించండి. ప్రతి ఒక్క స్త్రీ కూడా తన అధికారాన్ని చేజిక్కించుకొని దేవుని పనిలో మీ భార్యలకు మీ భర్తలకు సహకారులుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒకవేళ వాక్యం తెలియని భర్తలు ఉన్నారా, మీ పవిత్రమైన ప్రవర్తన వలన మీ భర్తలు మార్చుకునే బాధ్యత మీదే.